ప్రపంచంలోనే అత్యంత సురక్షితమైన నిర్మాణంగా పిలువబడే Paris లోని లూవ్ర్ మ్యూజియంలో పట్టపగలే అందరూ చూస్తుండగానే దోపిడీ జరిగింది.
Hunt is underway for thieves after priceless jewels were stolen from one of the world's most famous museums.
Hollywood సినిమాల్లో కనిపించే దొంగతనం లాంటిది వాస్తవంగా తమ కళ్ళ ముందే జరిగిందంటే ఎవరూ నమ్మలేకపోయారు. Global chats Telugu ప్రేక్షకులకి స్వాగతం. అక్టోబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం ప్రతిరోజులాగే మ్యూజియం పర్యాటకుల సందర్శనార్థం తెరవబడింది. సెక్యూరిటీ గార్డ్స్ మ్యూజియంలో తమ విధుల నిర్వహణ మొదలుపెట్టారు. అలాగే ప్రపంచం నలుమూలల నుండి పర్యాటకులు మ్యూజియంలోకి ప్రవేశిస్తారు. ఉదయం ఎనిమిదిన్నర గంటలవుతుంది. మ్యూజియం తెరిచి ముప్పై నిమిషాలైంది. మ్యూజియంకి మరో పక్క నది వైపు ఒక అసాధారణ సంఘటన జరుగుతుంది. సాధారణంగా ఎత్తైన అంతస్తులకు ఫర్నిచర్ రవాణా చేయడానికి ఉపయోగించే ట్రక్ మ్యూజియం గోడ దగ్గరికి వచ్చి ఆగుతుంది. ఈ ట్రక్ పై ఒక మెకానికల్ లిఫ్ట్ అమర్చబడింది. కానీ ఈ ట్రక్ ఎలాంటి ఫర్నిచర్ కూడా పైన పెట్టడానికి రాలేదు. అలాగే అందులో ఉన్న వ్యక్తుల ఉద్దేశం కూడా సరైనదిగా లేదు. ఆ ట్రక్ లో ఉన్న గ్రూప్ లో మొత్తం నలుగురు వ్యక్తులు ఉన్నారు. వారు ఎల్లో మరియు ఆరెంజ్ కలర్ జాకెట్స్ వేసుకుంటారు. కన్స్ట్రక్షన్ వర్కర్స్ ధరించే డ్రెస్ లాగా మంకీ క్యాప్స్ ధరించి తమ ముఖాలు కనబడకుండా జాగ్రత్త పడతారు. ఆ నలుగురిలో ఇద్దరు వ్యక్తులు మెకానికల్ లిఫ్ట్ ను మ్యూజియం యొక్క మొదటి అంతస్తులోకి బాల్కనీ వద్దకు తీసుకెళ్తారు. ఆ బాల్కనీ ఆ మ్యూజియంలో అత్యంత ఇంపార్టెంట్ ప్లేసెస్ లో ఒకటైన గ్యాలరీ డి అపోలోన్ అంటే అపోలో గ్యాలరీ వద్దకు తీసుకెళ్తుంది. ఈ గ్యాలరీలో ఫ్రాన్స్ కి చెందిన రాజ సంపదను ప్రదర్శన కోసం ఉంచారు. కానీ ఆ బాల్కనీలో నుండి అపోలో గ్యాలరీలోకి వెళ్ళడానికి మధ్య ఒక మందపాటి గ్లాస్ వాల్ ఉంటుంది. బాల్కనీకి చేరుకున్న వెంటనే వారు తమ బ్యాగ్ నుండి ఒక ఇండస్ట్రియల్ గ్రేడ్ డిస్క్ కట్టర్ తీసుకుని కొన్ని క్షణాల్లోనే గ్యాలరీ గ్లాస్ వాల్ ని కట్ చేసి లోపలికి ప్రవేశిస్తారు. అదంతా కొన్ని సెకండ్లలోనే జరిగిపోతుంది. అప్పటికి అక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డ్స్ కూడా ఈ విషయం గురించి తెలియదు. ఈ సంఘటన జరిగాక మ్యూజియం యొక్క సెక్యూరిటీ అలారం మోగుతుంది. ఆ గ్యాలరీలో ఉండే గార్డ్స్ ఆ దొంగల్ని చూస్తారు. కానీ దొంగలు వారి దగ్గర ఉన్న ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్స్ చూపించి వారిని బెదిరిస్తారు. వెంటనే గార్డ్స్ తమ ప్రోటోకాల్ ప్రకారం పర్యాటకులను గ్యాలరీ నుంచి బయటకు పంపించే పని ప్రారంభిస్తారు. దాంతో మ్యూజియంలో గందరగోళం నెలకొంటుంది. ఒక ప్రత్యక్ష సాక్షి ప్రకారం అక్కడ పూర్తి భయానక పరిస్థితి నెలకొంది. అక్కడ అసలు ఏం జరుగుతుందో ఎవరికీ అర్థం కాలేదని తెలియజేస్తాడు. పోలీసులు మరియు సిబ్బంది మ్యూజియం నుండి పర్యాటకులను బయటకు తీసుకురావడంలో బిజీ ఉండగా ఆ దొంగలు మాత్రం చాలా ప్రశాంతంగా గ్యాలరీలో ఉన్న డిస్ప్లే గ్లాసెస్ ని పగలగొట్టి తొమ్మిది విలువైన సంపదను తీసుకుని ఆపై అదే కట్ చేసిన గ్లాస్ ద్వారం నుండి బాల్కనీలోకి వస్తారు. మిగిలిన ఇద్దరు సహచరులు కింద వారి కోసం స్కూటర్స్ పై వెయిట్ చేస్తూ ఉంటారు. పైకి వెళ్ళిన ఇద్దరు కూడా అదే లిఫ్ట్ మెట్ల నుంచి కిందికి దిగి ఆ స్కూటర్లపై కూర్చుని అక్కడి నుండి పారిపోతారు. అక్కడ అసలు ఏం జరుగుతుందో అర్థం చేసుకునే లోపే ఈ దొంగతనం జరిగిపోయింది. పోలీసుల ప్రకారం దొంగలు ఆ మ్యూజియంలో నాలుగు నిమిషాల వరకు ఉన్నారు. అలాగే ఆ మొత్తం ఆపరేషన్ అంటే ట్రక్ పార్క్ చేయడం మరియు ఆ దొంగతనం చేసి పారిపోవడం ఇదంతా జరిగింది కేవలం ఎనిమిది నిమిషాల సమయంలోనే. అక్కడి నుండి పారిపోయే ముందు వాళ్ళు ఆ ట్రక్ ని తగలబెట్టడానికి ట్రై చేస్తారు. ఆ ట్రక్ పై ఉన్న ఎలాంటి ఆధారాలు లేదా వేలిముద్రలు పోలీసులకు దొరకకూడదని. కానీ ఆ మ్యూజియంలో పనిచేసే సిబ్బంది ఒకరు వెంటనే అందులో జోక్యం చేసుకుని వారిని అలా చేయకుండా ఆపుతారు. ఆ దొంగలు నది పక్క నుండి వెళ్లే బొలెవార్డ్ పెరిఫెరిక్ అనే దారి గుండా వెళ్లి Paris రింగ్ రోడ్ నుండి ఏ సిక్స్ మోటార్ వే గుండా తప్పించుకోగలుగుతారు. ఈ పగటిపూట జరిగిన రాబరీ ఫ్రాన్స్ యొక్క ఇమేజ్ని చాలా దెబ్బతీసింది. కానీ అసలు ఆ రోజు మ్యూజియం నుండి ఏం దొంగిలించబడింది? దొంగలు అసలు దేన్ని లక్ష్యంగా చేసుకున్నారు? ఆ నష్టాన్ని అంచనా వేసినప్పుడు ఫ్రాన్స్ మొత్తం ఆశ్చర్యపోయింది. దొంగిలించబడిన వస్తువులు చాలా విలువైనవే కాకుండా వాటికి చారిత్రక మరియు సాంస్కృతిక విలువలు కలిగి ఉండడంతో అవి చాలా అమూల్యమైనవిగా గుర్తించబడ్డాయి. మినిస్ట్రీ ఆఫ్ కల్చర్ ప్రకారం లూవ్ర్ మ్యూజియం నుండి మొత్తం ఎనిమిది విలువైన వస్తువులు దొంగిలించబడ్డాయి. వాళ్ళు యాక్చువల్గా దొంగిలించినవి తొమ్మిది వస్తువులు. కానీ మినిస్ట్రీ ఎనిమిది వస్తువులని ఎందుకు చెప్తుందంటే ఆ దొంగలు దొంగిలించినవి తొమ్మిది వస్తువులే, కానీ వారు పారిపోతుండగా వాటి నుంచి ఒకటి రోడ్డుపై పడిపోతుంది. అది నూట డెబ్బై సంవత్సరాల పురాతనమైన ఎంప్రెస్ యుజెనీ యొక్క కిరీటం. ఎంప్రెస్ యుజెనీ అనే రాణి నెపోలియన్ త్రీ అనే చక్రవర్తి యొక్క భార్య. అతను ఆమె కొరకు ఆ కిరీటాన్ని పద్దెనిమిది వందల యాభై ఐదులో ప్రత్యేకంగా తయారు చేయించాడు. దొంగలు ఆ కిరీటాన్ని గ్లాస్ కట్ చేసిన హోల్ నుండి తీస్తుండగా ఆ రంధ్రం చిన్నదిగా ఉండడంతో ఆ కిరీటం త్వరగా బయటకు రాదు. దాన్ని బలవంతంగా బయటకు తీయడం వల్ల ఆ కిరీటం చాలా డ్యామేజ్ అవుతుంది. చివరికి అది రోడ్డుపై పడిపోవడంతో దానిపై చాలా గీతలు కూడా పడతాయి. మ్యూజియం డైరెక్టర్ చెప్పిన దాని ప్రకారం ఆ కిరీటాన్ని మళ్ళీ రిపేర్ చేసే అవకాశం ఉంది, కానీ మిగతా దొంగిలించబడ్డ ఎనిమిది వస్తువుల నష్టాన్ని పూర్తి చేయలేమని చెప్పారు. వాటిలో ఎంప్రెస్ యుజెనికి సంబంధించిన కిరీటం మరియు ఒక బ్రోచ్ కూడా ఉంది. నెపోలియన్ బోనాపార్టీ రెండవ భార్య అయిన ఎంప్రెస్ మేరీ లూయిస్ కి సంబంధించిన ఒక ఎమరాల్డ్ నెక్లెస్ మరియు దాని చెవి కమ్మలు కూడా ఉన్నాయి. దాంతో పాటు క్వీన్ మేరీ ఎమిలీ మరియు క్వీన్ హార్టెన్స్ కి సంబంధించిన సెఫైర్ సెట్ యొక్క కిరీటం, నెక్లెస్ మరియు చెవి కమ్మలున్నాయి. అలాగే ఒక ప్రత్యేక రకమైన బ్రోచ్. దొంగిలించబడ్డ ఈ వస్తువులన్నీ కూడా పంతొమ్మిదవ శతాబ్దానికి చెందినవి. అందులో వేలాది Diamonds, ఎమరాల్డ్స్, సెఫైర్స్ మరియు ఇతర విలువైన రాళ్లతో తయారు చేయబడ్డాయి. ఇవి కేవలం నగలు మాత్రమే కాదు, ఫ్రాన్స్ రాజ చరిత్రలో ఒక భాగం లాంటివి. ఒక అంచనా ప్రకారం ఈ ఆభరణాలన్నింటిలో ఉపయోగించిన బంగారం, రాళ్ళు మరియు వజ్రాల ధర సుమారు నూట రెండు మిలియన్ డాలర్స్ గా ఉంటుంది. అంటే సుమారు తొమ్మిది వందల కోట్ల రూపాయల విలువైనవి. కానీ అవి ప్రాచీన రాజ కుటుంబాలకు చెందినవి కాబట్టి వాటిని నూట రెండు మిలియన్ డాలర్స్ కాదు కదా, ఒక బిలియన్ డాలర్స్ అంటే లక్ష కోట్లు పెట్టినా కూడా ఆ నష్టాన్ని పూరించలేము. అందుకే వీటిని ప్రైస్లెస్ అంటారు. ఆశ్చర్యకరంగా దొంగలు అదే గ్యాలరీలో ఉన్న అత్యంత విలువైన వస్తువులను టచ్ కూడా చేయలేదు. అందులో ప్రసిద్ధి చెందిన రిజెంట్ డైమండ్, దీని ధర యాభై ఒకటి మిలియన్ యూరోస్ లేదా అరవై మిలియన్ డాలర్స్ గా ఉంటుంది. అంటే సుమారు ఐదు వందల కోట్ల రూపాయలు. అదే కాకుండా సెన్సీ మరియు హాటెన్సియా అనే Diamonds కూడా అదే గ్యాలరీలో ఉంచబడ్డాయి. కానీ దొంగలు వాటిని పట్టించుకోలేదు. అందుకని వారు స్పెషల్ ఆర్డర్స్ పై అక్కడికి వచ్చి ఉండొచ్చని అనుమానించారు. వారు అక్కడ ఏం దొంగిలించాలి అనే దాన్ని ఫస్ట్ ప్లాన్ చేసుకుని వచ్చి ఉంటారు. Paris ప్రాసిక్యూటర్ కార్యాలయం ప్రకారం దొంగిలించబడ్డవి విలువైనవే కాకుండా ఫ్రెంచ్ చరిత్రకు నష్టం కలిగించాయని చెప్పారు. ఇక్కడ ప్రశ్న ఏం తలెత్తుతుందంటే, ప్రతి సంవత్సరం లక్షలాది మంది వచ్చే ప్రపంచంలోనే అత్యంత ప్రసిద్ధి చెందిన మ్యూజియంలో భద్రత విఫలమవడం వెనుక కారణాలేంటి? దీనిపై దర్యాప్తు జరిగినప్పుడు అనేక నిజాలు బయటపడ్డాయి. మ్యూజియంలో దొంగిలించబడిన ఆ కారిడార్లో ప్రతి మూడు గదుల్లో ఒకదానిలో సీసీటీవీ కెమెరా లేదని ఫ్రెంచ్ మీడియా ప్రాథమిక నివేదికలో పేర్కొంది. ప్రపంచంలోని అతిపెద్ద మ్యూజియంలో ప్రతి గదిలో సీసీటీవీ కవరేజ్ లేకపోవడం ఆశ్చర్యాన్ని కలిగించింది. మ్యూజియం బయట వైపు కెమెరాలు ఉన్నా కానీ దొంగలు ఆ గ్లాస్ వాల్ ని కట్ చేసి లోపలికి ప్రవేశించిన బాల్కనీ ప్రదేశాన్ని పూర్తిగా కవర్ చేయలేకపోయాయి. అతిపెద్ద షాక్ ఎప్పుడు తగిలిందంటే, ఫ్రెంచ్ సెనేట్ సభ్యురాలైన నెతలీ గోలే బీబీసీకి అందించిన సమాచారం ప్రకారం దొంగతనం జరిగినప్పుడు మోగిన అలారం మ్యూజియంకు చెందిన వైడర్ అలారం. వారు ప్రవేశించిన ఆ బాల్కనీలో కూడా మరో అలారం వ్యవస్థ కూడా ఉంది. కానీ అది కొన్ని రోజుల క్రితమే పాడైపోయింది. ఒకవేళ ఆ అలారం సరిగ్గా ఉండి ఉంటే బాల్కనీలోకి దొంగలు ప్రవేశించినప్పుడే భద్రతా సిబ్బందికి వారి గురించి తెలిసేది. దొంగతనం జరిగిన వెంటనే మ్యూజియం డైరెక్టర్ భద్రతా వైఫల్యాన్ని అంగీకరించి తన రాజీనామాను మినిస్ట్రీ ఆఫ్ కల్చరల్స్కి సమర్పిస్తారు. కానీ వారి రాజీనామా ఆమోదించబడలేదు. ఈ దొంగతనం ఫ్రెంచ్ మ్యూజియంలో భద్రతపై పెద్ద ప్రశ్నార్థకంగా మారింది. ఇది ఫ్రాన్స్లో మొదటిసారిగా జరిగిన దొంగతనం మాత్రం కాదు. అదే మ్యూజియంలో పంతొమ్మిది వందల పదకొండులో Monalisa పెయింటింగ్ కూడా దొంగిలించబడింది. మ్యూజియంలోని ఒక పాత ఉద్యోగి లియనార్డో డావిన్సీ వేసిన ప్రసిద్ధ పెయింటింగ్ అయిన Monalisa ని దొంగిలించాడు. అతను ఆ పెయింటింగ్ ని తన కోట్ లోపల దాచుకుని సులభంగా బయటికి వెళ్ళగలిగాడు. ఆ తర్వాత రెండు సంవత్సరాల తర్వాత దొంగ దాన్ని అమ్మడానికి ప్రయత్నించినప్పుడు ఆ పెయింటింగ్ ఇటలీ నుండి స్వాధీనం చేసుకున్నారు. ఈ సంఘటన తర్వాతే Monalisa ప్రపంచంలోని అత్యంత ప్రసిద్ధ పెయింటింగ్ గా మారింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో కింగ్ చార్ల్స్ ఎక్స్ యొక్క ఖడ్గం కూడా ఇదే మ్యూజియం నుండి దొంగిలించబడింది. ముగ్గురు దొంగలు మ్యూజియం కిటికీని పగలగొట్టి లోపలికి ప్రవేశించి కింగ్ చార్ల్స్ యొక్క ఖడ్గాన్ని దొంగిలించారు. అది ఇప్పటి వరకు తిరిగి దొరకలేదు. చివరిసారిగా పంతొమ్మిది వందల తొంభై ఐదులో కూడా ఈ మ్యూజియంలో ఒక దొంగతనం జరిగింది. అప్పుడు కూడా దొంగలు ఒక పెయింటింగ్ ఫ్రేమ్ ని తీసుకుని అందరూ చూస్తుండగానే అక్కడ నుండి పారిపోగలిగారు. ఆ పెయింటింగ్ కూడా ఇప్పటి వరకు తిరిగి దొరకలేదు. అయితే ఇప్పుడు అంటే ఇరవై సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ దోపిడీ జరిగింది. ప్రస్తుతం వంద కంటే ఎక్కువ మంది దర్యాప్తు అధికారులు ఈ కేసుపై పనిచేస్తున్నారు. అదృష్టవశాత్తు అక్టోబర్ ఇరవై ఐదు శనివారం రోజు ఈ దోపిడీతో సంబంధం ఉన్న ఇద్దరు అనుమానితులను పోలీసులు అరెస్ట్ చేశారు. సంఘటనా స్థలం నుండి పోలీసులు దాదాపు నూట యాభై డిఎన్ఏ నమూనాలను మరియు వేలిముద్రలను సేకరించారు. ఈ నమూనాలలో హెల్మెట్స్, గ్లౌస్ మరియు ట్రక్ లోపల ఉండే కొన్ని వస్తువులు కూడా కనుగొన్నారు. డిఎన్ఏ శాంపిల్స్ మ్యాచ్ కావడం ఆధారంగా వారిని అరెస్ట్ చేసినట్లు పోలీసులు చెప్పారు. అనుమానితుల్లో ఒకరికి బంగారు దొంగతనంతో పాత రికార్డు కూడా ఉందని చెప్పారు. Paris మ్యూజియం దోపిడీలో పాల్గొన్న దొంగలు మరియు వారి వెనకాల ఉన్న మాస్టర్ మైండ్స్ ని త్వరలోనే పట్టుకుంటామని పోలీసులు భావిస్తున్నారు. కానీ ఈ అనుమానితుల నుండి దొంగలించబడిన వస్తువులు లేదా వాటి గురించి సమాచారం ఏదైనా తెలిసిందా లేదా అని ఇప్పటి వరకు పోలీసుల నుంచి ఎలాంటి సమాచారం రాలేదు. దొంగతనం తర్వాత మ్యూజియంను అక్టోబర్ ఇరవై రెండు వరకు మూసివేసి తర్వాత తెరిచారు. కానీ ఇప్పటి వరకు అపోలో గ్యాలరీ మాత్రం మూసివేయబడింది. పోలీసులు చెప్పేదాని ప్రకారం ఇది హైలీ ఆర్గనైజ్డ్ మరియు ప్రొఫెషనల్ వేలో చేసిన దొంగతనం అని అన్నారు. దీనిపై దర్యాప్తు ఇంకా కొనసాగుతూనే ఉంది. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కమెంట్స్లో తెలియజేయండి. ఒకవేళ మీరు మా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి ఉంటే మా గ్లోబల్ చాట్స్ Telugu ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మిస్ కాకుండా ఉంటారు. మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం. Thanks for watching.